హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ విధంగా మేమైతే ఇంటి ముందర ముగ్గు అయితే వేసేసుకొని గడపకు అలంకరించుకొని ఇంట్లో ఉగాది పచ్చడిని అయితే చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నామండి. ఆ రోజే మేము చెన్నై నుంచి ఇంటికి ఆంధ్రాకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. మా పిల్లలు ఈ విధంగా అయితే ఇంట్లో దండం పెట్టుకునేటప్పుడు కాసేపు అల్లరైతే చేశారు, ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే పూజ చేసేసుకొని తర్వాత గుడికి అయితే వెళ్ళామండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. ఈ విధంగా చూడండి, మా పిల్లలైతే యాప్ మండలు తీసుకొని జ్ఞానిక అయితే బాగా డ్యాన్స్ అయితే వేస్తూ ఉంది. ఈ విధంగా చూస్తూ ఉంటే గంగమ్మలాగా అయితే అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో మార్నింగ్ టైం అయితే పూజ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని పిల్లలకి ఇద్దరికి కూడా దండం పెట్టించేసి తర్వాత సూర్యదేవుడికి దండం పెట్టుకోమంటే ఇంట్లో నుంచి అయితే పెట్టుకుంటున్నారు, ఎండ ఎక్కువగా ఉందనేసి అయితే. తర్వాత వినాయక స్వామి గుడికి అయితే వెళ్ళామండి. పంచముఖ వినాయక స్వామి. మేము గుడికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా నేను కొబ్బరికాయ అయితే తీసుకెళ్తాను. చాలామంది ఓన్లీ ఫ్లవర్స్ పండ్లు అయితే తీసుకెళ్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే వెళ్తారు కదా. నాకు ఈ విధంగా గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ అయితే తీసుకెళ్ళడము ఇష్టం అండి. ఉగాది రోజున వినాయక స్వామి గుడికి వెళ్తే చాలా మంచిది. మేమైతే ఇక్కడ మా పేర్లతో అర్చన కూడా అయితే చేపించుకున్నామండి. ఇక్కడ తమిళనాడులో అయితే మనము ఎక్కువగా నక్షత్రాలు అన్నీ కూడా అయితే అడుగుతారు. మన సైడ్ అయితే నక్షత్రము అవేమీ అడగరు కదా, నక్షత్రాలు అన్నీ కూడా అయితే చెప్పమంటారు ఇక్కడ. ఈ విధంగా పంచముఖ వినాయక స్వామి దగ్గర అయితే అర్చన చేపించుకున్నాం మేము ఆ రోజైతే. తర్వాత ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసేసరికి మళ్ళీ బట్టలు అందు సర్దుకోవాలనేసి టైం అయిపోతుందనేసి హోటల్కి వెళ్ళేసి టిఫిన్ కూడా అయితే తిన్నామండి. మా ఇంటికి దగ్గరలోనే ఆనందాసు రెస్టారెంట్ అయితే ఉంటుంది, వెజ్ రెస్టారెంటు. అందులోకి అయితే వెళ్ళేసి తినేసి వెళ్ళాము. ఈ వినాయక స్వామి గుళ్ళోనే అయితే ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి, అదేవిధంగా ఆంజనేయుల స్వామి, అదేవిధంగా దక్షిణామూర్తి స్వామి కూడా అయితే ఉంటారండి.
గా
చూడండి, ఇక్కడ స్వామివారు అయితే ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొడుతూ ఉన్నారు. చెన్నైలో ఎక్కువగా గరికతో కట్టినటువంటి మాలలు కూడా అయితే వేస్తూ ఉంటారు వినాయక స్వామికి. మాకు ఇక్కడ గరికతో కూడా అయితే స్వామివారు అర్చన అయితే చేశారండి. తర్వాత పూజ అయిపోయింది. మేమైతే హోటల్కి అయితే వెళ్ళామండి డైరెక్ట్గా. ఇక్కడ చూడండి, మా పిల్లలైతే బొట్టు పెట్టుకుంటున్నారు వాళ్ళే తీసుకొని. స్వామి అయితే అడుగుతూ ఉన్నారు, మీ ఇద్దరిలో ఎవరు గుడ్ గర్ల్స్ అనేసి. వీళ్ళైతే <laughs> చెప్తూ ఉన్నారు ఇద్దరము గుడ్ గర్ల్ అనేసి. ఇక్కడ ఇక్కడైతే వినాయక స్వామి అండి. చాలా చిన్న టెంపుల్ అయితే ఉంటుంది, కానీ ఈ మధ్యనే కొత్తగా అయితే కట్టారండి. ముందు పాత గుడి అయితే ఉండేది ఇక్కడనే, తర్వాత రెన్యువల్ అయితే చేశారు. చాలా బాగుంటుంది. ఈ విధంగా తర్వాత హోటల్కి అయితే వచ్చేసాము. పొంగలి పూరి వడ అయితే తినేసి తర్వాత ఇంటికి వెళ్ళేసి అన్నీ సర్దుకొని చెన్నై నుంచి ఇంటికైతే బయలుదేరామండి ఆంధ్రాకి. ఇక్కడ చూడండి, జ్ఞానిక అయితే హాయ్ చెప్తూ ఉంది. లేఖన అయితే ముందు పక్కన వాళ్ళ నాన్న దగ్గర అయితే కూర్చునిందండి. క్యాబ్లో అయితే వెళ్తున్నాము చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి అయితే. అక్కడి నుంచి డైరెక్ట్ రాజంపేటకి అయితే ట్రైన్ ఉంటుంది, అందులో అయితే వెళ్తామండి. మధ్యాహ్నము వన్ థర్టీకి ముంబై ఎక్స్ప్రెస్ అయితే ఉంటుంది, ఆ ట్రైన్కి అయితే వెళ్ళామండి మేము. ఇదంతా కూడా చెన్నైలో సెంట్రల్ స్టేషన్ అండి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అంతా కూడా ఇక్కడ గ్రీనరీగా అయితే ఉంటుందండి. ఈ మధ్యనే అయితే తయారు చేశారు ఇదంతా కూడాను. ఇవన్నీ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే స్టేషన్ అయితే ముందు అయితే ఈ విధంగా ఉండేది కాదండి. ఒక వన్ ఇయర్ నుంచి అయితే చాలా నీట్గా అయితే ఉంది, చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో అయితే. ఇక్కడ ఈ విధంగా రైల్వే స్టేషన్లోకి అయితే వచ్చేసామండి. హాఫ్ అన్ అవర్ ముందే అయితే మేమైతే అక్కడ కాసేపు వెయిట్ చేసి తర్వాత ట్రైన్ వచ్చింది, అందులో అయితే ఎక్కి ఇంటికైతే వచ్చామండి. మా పిల్లలు చూడండి, ఆ కాసేపటికి ఇలాగ స్నాక్స్ అయితే తెచ్చుకొని తింటూ ఉన్నారు. తర్వాత ట్రైన్లో ఎక్కిన తర్వాత అయితే కాసేపటికి కొబ్బరి బొండాలు కూడా అయితే వచ్చాయండి. ఇందులో కొబ్బరి కూడా అయితే తీసిచ్చింది ఆమె అయితే. చూసారా, ఈ విధంగా ట్రైన్లో అయితే వెళ్తూ ఉన్నాము. ట్రైన్ జర్నీనే బెటర్ అనిపిస్తుందండి మాకైతే బస్ జర్నీ కంటే కూడాను. ఎప్పుడు కూడా ఎక్కువగా ట్రైన్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తాము. ఈ విధంగా ఇంటికి కూడా అయితే వచ్చేసామండి. ఈవినింగు ఫైవ్ థర్టీ కల్లా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అమ్మ వాళ్ళు చూసారా, ఉదయము ఇలాగా అంతా కూడా ముగ్గులు అయితే వేసేసి అలంకరించి అయితే పెడతారండి. ఉగాది రోజున ఇంటికి తోరణాలు కూడా అయితే కడతారు. ఇక్కడ మా అత్త అయితే వచ్చిందండి మేము ఇంటికి వచ్చిన వెంటనే. ఇక్కడ చూసారా, గుమ్మానికి అయితే మాడి మండలతో అంతా కూడా అలంకరిస్తారు. పల్లెటూర్లలో ఉంటే ఈ విధంగా ఇల్లు కలకలలాడుతూ అయితే ఉంటాయి కదండి. ఇంటి ముందర ఈ విధంగా కలర్స్తో అయితే వేసింది మా చెల్లెలు ముగ్గు అయితే. చాలా బాగుంది కదా ముగ్గు కూడా. ఉగాది రోజునైతే మేము పెద్దవాళ్ళకు బట్టలు అయితే పెట్టుకుంటామండి. సంక్రాంతికైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా ఉగాదికైనా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో అయితే మా నాన్నమ్మకి బట్టలు కూడా అయితే పెట్టారు అదే రోజునైతే. ఇక్కడ చూసారా, పాయసము, పరమాన్నము, అదేవిధంగా పప్పు, అన్నము, అప్పడాలు, వడలు అన్నీ అయితే చేసి పెట్టారండి. మేమైతే నాన్ వెజ్ అయితే చేయము ఆ రోజు, ఇలాగ వెజ్ అయితే చేసి పెడతామండి. ఉగాది రోజున ఈ విధంగా పెద్దవాళ్ళకు బట్టలు పెట్టుకుంటే చాలా మంచిదనేసి ఈ విధంగా బట్టలు అయితే పెట్టారండి. కంపల్సరీ ధూపం కూడా అయితే వేస్తారు ఆ రోజు అయితే. ఉగాది రోజున మధ్యాహ్నం టైంలో అయితే ఒక్క పొద్దు చెల్లించారండి అమ్మ వాళ్ళందరూ కూడాను, బాబాయ్ వాళ్ళందరూ కూడాను. అమ్మ ఈ విధంగా ఈవినింగ్ వచ్చేసరికి పూలైతే అల్లించుకొని వచ్చింది. నాన్న ఇక్కడైతే దోసపండు అయితే కోస్తూ ఉన్నాడు పిల్లలకి. మేము ఫైవ్ థర్టీకి అట్లా ఇంటికి అయితే వచ్చేసాం కదండి.
తర్వాత పిల్లలు ఇద్దరూ కూడా స్నానాలు చేసేసి ఆ రోజు నైట్ అయితే మా బంధువులది మ్యారేజ్ అయితే ఉన్నిందండి. మ్యారేజ్ కోసం అనేసి ఇలాగ రెడీ అయ్యి అయితే మ్యారేజ్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ జ్ఞానిక వచ్చిన వెంటనే అయితే తులసి చెట్టును చూసి అమ్మ అమ్మమ్మ నువ్వు తులసి చెట్టు దగ్గర దీపారాధన అయితే చెయ్యి, మేమైతే దండం పెట్టుకుంటామని అయితే చెప్పింది. పిల్లలు ఇద్దరికి అమ్మ స్నానం చేపించేసింది. వీళ్ళ ఫ్రెండ్స్ కూడా అయితే వచ్చారు వీళ్ళతో ఆడుకోవడానికి. ఇద్దరు పిల్లలు కూడా ఇలాగా తులసి అమ్మవారి చుట్టూ అయితే తిరిగి దండం పెట్టుకున్నారు. తర్వాత ఇంట్లో కూడా అయితే పెట్టుకున్నారండి. అమ్మ ఎక్కువగా ఇలాగా వేప పూతలను కూడా అయితే స్వామివారికి అయితే పెడుతుందండి. తర్వాత నైట్ అయితే మేము రిసెప్షన్కి అయితే వచ్చేసామండి. మ్యారేజ్కి అయితే ఈ విధంగా రిసెప్షన్ అయితే జరుగుతూ ఉంది. తర్వాత అందరం కూడా భోజనాలు అయితే చేసాము. భోజనాలు కూడా చాలా బాగా అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడండి మా పిల్లలు అయితే స్నాక్స్ తింటూ ఉన్నారు, బజ్జీలు అవి. ఈ విధంగా మేమందరం కూడా భోజనాలు అయితే తినేసి తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళేసి కొన్ని పిక్స్ అయితే తీపించుకొని తర్వాత మేమైతే పిల్లలము నేను ఇంటికైతే వెళ్ళామండి. ఇక్కడ మా అత్త వాళ్ళైతే మార్నింగ్ మ్యారేజ్ వరకు అయితే ఉన్నారు. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి లైక్ చేసి. వీడియో కనుక నచ్చితే. Thank you for watching friends.